పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్కు స్వాగతం రైతులకు వీక్షకులకు నమస్కారం ఈరోజు ఆగస్టు ముప్పై రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం వికోటా మార్కెట్లో విక్రయించిన బీన్స్ మిర్చితో పాటు ఇతర కూరగాయల టాప్ ధరల గురించి తెలుసుకుందాం వైట్ బీన్స్ కిలో అరవై రూపాయలు టాప్ రేట్ పలికింది పెన్సిల్ బీన్స్ అరవై ఐదు రూపాయలు సన్న చిక్కుడు డెబ్బై ఐదు రూపాయలు బెల్ట్ చిక్కుడు డెబ్బై రూపాయలు పచ్చిమిర్చి నలభై రెండు రూపాయలు స్వీట్ కార్న్ పద్నాలుగు రూపాయలు వరి వంకాయ పదిహేడు రూపాయలు ఉజాల వంకాయ ఇరవై రూపాయలు పాలే వంకాయ ముప్పై రెండు రూపాయలు కాకరకాయ ఇరవై రూపాయలు పన్నీర్ కాకరకాయ ఇరవై మూడు రూపాయలు బీరకాయ ఇరవై రూపాయలు ముల్లంగి పన్నెండు రూపాయలు దోసకాయ ముప్పై ఐదు కిలోల బస్తా మూడు వందల తొంభై రూపాయలు క్యాబేజ్ ముప్పై ఐదు కిలోల బస్తా నూట యాభై రూపాయలు కాలీఫ్లవర్ ఇరవై పీసుల బస్తా రెండు వందల యాభై రూపాయల పలికాయ ఇక యాక్షన్ టైం విషయానికి వస్తే వీకోటా మార్కెట్లో బీన్స్తో పాటు పలు కూరగాయల యాక్షన్ ప్రతిరోజు సాయంత్రం మూడు గంటల నుంచి ప్రారంభమవుతుంది కూరగాయల అప్డేట్స్ ఈరోజు ఈ విధంగా ఉన్నాయి మరిన్ని అప్డేట్స్ కోసం పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోస్ను లైక్ చేసి షేర్ చేయండి మేము పంపే వ్యవసాయ సంబంధిత సమాచారాన్ని నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించండి నమస్కారం Terima kasih telah menonton! ડોન્ડ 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 જરા બોલે જરા બોલે હા બોલ જરા બોલે જરા બોલે બોલ જરા બોલ જરા બોલે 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 જરા બોલ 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 જ 大家好大家好啊这个好的谢

रूप <laughs> जन <laughs>